అందరికీ నమస్తే అండి. మీరు నిన్న నెల్లూరు జిల్లాలో జగన్మో నెల్లూరు జిల్లా కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ గమనించారా? అంతకుముందు చాలా జిల్లాల మీటింగ్ జరిగింది. విశాఖపట్నం జరిగింది, విజయనగరం జరిగింది జరిగింది శ్రీకాకుళం జరిగింది, పశ్చిమ గోదావరి జరిగింది, ప్రకాశం జరిగింది. చాలా జిల్లాల కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టారు. కానీ అన్ని మీటింగులకి ఈ నెల్లూరు జిల్లా కార్యకర్తలతో మీటింగ్కి ఒక చిన్నపాటి తేడా ఉంది. బహుశా ఆ తేడా జగన్మోహన్ రెడ్డి గారిలో వచ్చిన మార్పు కావచ్చు. ఆ మార్పు కారణంగా, ఆ తేడా కారణంగా వైసీపీ క్యాడర్లో కొంతవరకు హ్యాపీ, పూర్తి స్థాయిలో హ్యాపీ సంతోషం అయ్యారని నేను చెప్పను, కానీ కొంతవరకు హ్యాపీ. ఇంతగా మార్పు ఏమిటి, క్యాడర్ ఎందుకు హ్యాపీ అంటే మన ఛానల్ రెగ్యులర్గా చూస్తున్న వైసీపీ వాళ్ళకి బాగా తెలుసు, ఈవెన్ అందరికీ తెలుసు. నేను చాలా సందర్భాల్లో చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నామకే వాస్తే మీటింగులు పెడుతున్నారు, ఏదో ఒక బట్టి పట్టుకొచ్చి ఒక పది లైన్లు చెప్తున్నారు, అప్పచెప్తున్నారు, ఆ బిర్యానీ గురించి, పలావ్ గురించి, తర్వాత చంద్రబాబు గారిని చంద్రముఖిలా మారాడనో, లేదంటే ఇంకేంటది నేను అతి నిజాయితీ పరుణ్ణి, అతి మంచితనాన్ని అనే ఒక స్క్రిప్ట్ బట్టి పెట్టేసి అదే లైన్లు ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నారు. సో దీనివలన క్యాడర్ తిట్టుకుంటారు, క్యాడర్కి ఏమనాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక లోపల నరకాన్ని అనుభవించి సైలెంట్గా బయటకు వెళ్ళిపోతారు. సో దీనివలన పెద్దగా ఉపయోగం ఉండదు. అదే స్క్రిప్టు అన్ని జిల్లాల మీటింగులో అదే స్క్రిప్ట్ చెప్పే బదులు ఒక ఓపెన్గా ఒక వీడియో రిలీజ్ చేసి తన సోషల్ మీడియాలో పెట్టుకుంటే సరిపోద్ది కదా, అందరూ చూస్తారు కదా అని చెప్పేవాడిని. సో బహుశా దాన్ని పార్టీ పెద్దలు కూడా గమనించారేమో, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఆయనే తెలుసుకున్నారేమో. కానీ నిన్న నెల్లూరు జిల్లా కార్యకర్తల మీటింగ్లో మాత్రం కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయ్యారు. చాలా ఇంపార్టెంట్, ఒక లీడర్ చేయాల్సింది అది, కార్యకర్తలతో ఖచ్చితంగా ఇంటరాక్ట్ అవ్వాలి. ఏమయ్యా మీ సమస్య ఏంటి, మీ కుటుంబం ఏంటి, మీ గ్రామం ఏంటి, నీకేం సమస్యలు ఉన్నాయి, నీ మీద ఏం కేసులు పెట్టారు, కొత్త కూటమి ప్రభుత్వం వచ్చాక నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, గత ప్రభుత్వంలో నీకేమైనా బిల్లులు పెండింగ్లు ఉన్నాయా, గతంలో మనం ఎందుకు ఓడిపోయాం, ఇలా ఇలా రకరకాల ఇంటరాక్షన్ అవ్వాలి. అది పర్సనల్ ఇంటరాక్షన్ కావచ్చు, ఫైనాన్షియల్ ఇంటరాక్షన్ కావచ్చు, హెల్దీ ఇంటరాక్షన్ కావచ్చు, లేదా పొలిటికల్గా కానీ ఏదో ఒకటి. అరే మా అధినేతతో మేము మాట్లాడాం, మా అధినేత నాతో రెండు రెండు నిమిషాలు మాట్లాడాడు, మా అధినేత నాతో మూడు నిమిషాలు మాట్లాడాడు, మా అధినేత నాతో సెల్ఫీ దిగాడు, ఈ సాటిస్ఫై ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఒక పార్టీ అగ్రస్థాయిలో ఉన్న నాయకుడు ఒక దిగువ స్థాయిలో ఉన్న కార్యకర్తతో ఇటువంటి భరోసా ఇవ్వాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఏముంది? ఆయన ఏమన్నా ప్రతిపక్ష నేత అసెంబ్లీకి వెళ్ళాలా? వెళ్ళడు. ప్రతిపక్ష నేత కాదు. ఆయన ఏమైనా పరిపాలనలో భాగస్వామ? కాదు. ఆయనకి ఇంకేమైనా పని ఉందా? లేదు. ఆయన చేయాల్సిందంతా ఆయన పార్టీని ఉద్ధరించడమో, ఆయన పార్టీని పైకి లేపడమే కదా, అంతకుమించి ఇంకేం పని లేదు. వ్యాపారాలన్నీ ఎవరెవరో చేసుకుంటున్నారు, మంత్లీ వచ్చేస్తాయి. సో ఆయన చేయాల్సింది పార్టీని పైకి లేపడం అన్నప్పుడు, పార్టీని ఉద్ధరించడం అయినప్పుడు ఆయన ఖచ్చితంగా చేయాల్సిన పని ఇది, క్యాడర్తో ఇంటరాక్ట్ అవ్వడం. సో వీలైతే గడిచిన జిల్లాలు ఏవైతే మీటింగులు అయ్యాయో వాటిని మళ్ళీ పెట్టడం మంచిది. లేదా నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ ఈ మంత్ ఎండింగ్ నుంచి ఆయన జిల్లాల పర్యటనలకు వెళ్తారు కదా, నియోజకవర్గాల పర్యటనలకు వెళ్తారు కదా, మేబీ అక్కడ కూడా కార్యకర్తలతో ఇంటరాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంటరాక్ట్ అయితేనే మంచిది. మరి ఆయనకి ఎవరు సలహా ఇచ్చారో, లేదంటే మనం చేసినవి ఏమన్నా చూసారో, మనం చేసినవి వాళ్ళు చూడర్లే, చూసినా జ్ఞానోదయం అవ్వదు వాళ్ళకి, తిరిగి నన్ను తిట్టేసి వెళ్ళిపోతారు తప్ప. సో మేబీ రీజన్ ఏదైనా కానీ ఇంటరాక్ట్ అవ్వడం మాత్రం ఆ పార్టీ క్యాడర్ను కాస్త ఒక కొత్త ఫీలింగ్ తీసుకొస్తుంది అనమాట. మేబీ ఇది కూడా పార్టీకి కాస్త మంచి చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఇంటరాక్షన్ అనేది ఎవరికైనా అంతే. ఇప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉంటాడు, టీడీపీ ఆఫీస్కి వెళ్తాడు, వెళ్ళి చంద్రబాబు గారితో మాట్లాడితే వాళ్ళకి ఎంత హ్యాపీ ఉంటుంది, లోకేష్ గారితో మాట్లాడితే వాళ్ళకి ఎంత హ్యాపీ ఉంటుంది. అలాగే జనసేన పార్టీ కార్యకర్త, సాధారణ కార్యకర్తలు పవన్ కళ్యాణ్ గారిని చూస్తేనే మురిసిపోతారు వాళ్ళు. అటువంటిది ఆయనతో ఫోటో దిగితే, ఆయనతో మాట్లాడితే ఇంకా బాగుంటుంది. సో అందుకే పార్టీల అధినేతలు వీలైనప్పుడు కింది స్థాయి కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవ్వాలి. మధ్యలో ఉండే నాయకులు వస్తారు పోతారు, కానీ కార్యకర్త అనేవాడు శాశ్వతం. సో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. Thank you.